హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా విజయవాడ గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే ఏలూరు రోడ్డు పక్కన ప్రైమ్ లొకేషన్లో త్రీ ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన న్యూ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అంటే ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను ఈ విధంగా ఉంటుంది. ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో లోపల కబోర్డ్స్ లేవు, కానీ ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ని కమర్షియల్ షట్టర్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా మొత్తం కమర్షియల్ ఏరియానేనండి. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషను. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి, చాలా పెద్ద రోడ్డు. సో హౌస్ ఎలివేషన్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మనకి నెలకి ముప్పై వేల రూపాయల పైన రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఒక కోటి యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో న్యూ హౌస్ కాబట్టి ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో రేట్ అనేది మనం మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి రేట్ అనేది బార్గెన్ చేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. చాలామంది మా యూట్యూబ్ ఛానల్లో పాత వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సో అవన్నీ కూడా అయిపోయినాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ఇప్పుడు అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ మొబైల్కి వస్తాయి. వెంటనే మీరు చూసి ఆ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, bank auction properties, apartment flats, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, Instagram లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.